హనుమంతుని అనుగ్రహం పొందాలంటే ముందుగా మనం ఏం చేయాలి? హనుమాన్ చాలీసా చెబుతుంది గురువుతో మొదలు పెట్టాలి అని. అందుకే తొలి చతుష్పదిలో మొదటి రెండు పాదాలు పూర్తిగా గురుతత్వానికే అంకితం కాబడ్డాయి. ఈ చతుష్పదిలోని మొదటి రెండు పాదాల తత్వాన్ని మనం లోతుగా తెలుసుకుందాం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన మకుర సుధారి. దీని యొక్క అర్థం శ్రీ గురువు పాద కమలాల ధూళితో నా మనస్సు అనే అద్దాన్ని శుభ్రంగా చేసి సరిచేసుకుంటున్నాను. ఇప్పుడు దీని ప్రతిపదార్థం చూద్దాం. శ్రీ శుభప్రదమైన దైవికమైన, గురు అజ్ఞానాన్ని తొలగించేవాడు, చరణ పాదాలు, సరోజ కమలం, రజ ధూళి, గురువు పాదకమలాల ధూళి, నిజమన మకురధారి, నిజ మన అంతఃకరణ, మన మనస్సు, ముకుర అద్దం, సుధారి శుభ్రపరచడం లేదా సరిచేయడం, మనస్సు అనే అద్దాన్ని శుభ్రంగా చేయడం. ఈ రెండు పాదాలు ఒక గొప్ప సత్యాన్ని చెబుతున్నాయి. దైవ దర్శనానికి ముందు మనస్సు శుద్ధి అవసరం. మనస్సు మలినంగా ఉంటే జపం చేసిన ఫలితం ఉండదు. భక్తి ఉన్న ఫలితం ఆలస్యంగా వస్తుంది. శక్తి ఉన్న దారి తప్పుతుంది. అందుకే తులసీదాసు గారు హనుమంతుడి శక్తిని కాకుండా గురుకృపతో మొదలుపెట్టారు. ముకుర సుధారి, దీని యొక్క లోతైన భావం. ఇక్కడ ముఖ్యమైన పదం సుధారి. కేవలం తుడవడం కాదు, సరిచేయడం. మన మనస్సు అహంకారంతో వంకరగా మారుతుంది, భయంతో మసకబారుతుంది, కోపంతో పగుళ్ళు పడుతుంది. గురువు యొక్క బోధ ఏమిటంటే మనస్సును శుభ్రం చేస్తుంది, సరైన దిశలో సరిచేస్తుంది. ఇదే ముకుర సుధారి అనే పదం చెబుతున్న తత్వం. హనుమంతుడు మహాబలవంతుడు, కానీ హనుమంతుని శక్తి మొదలయ్యేది గురువు ఆజ్ఞతో, వినయంతో. అందుకే హనుమంతుని శక్తి ఎప్పుడూ ధర్మం వైపే పనిచేస్తుంది. మన జీవితానికి అన్వయం. మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు ముందుగా చేయాల్సింది పరిస్థితిని నిందించడం కాదు, దేవుణ్ణి ప్రశ్నించడం కాదు, మనస్సుని పరిశీలించడం, గురుబోధను గుర్తు చేసుకోవడం. అప్పుడే మనస్సు శుద్ధమవుతుంది, అప్పుడే భక్తి లభిస్తుంది. ఈ భాగం సారాంశం ఏమిటంటే తొలి చతుష్పదిలోని మొదటి రెండు పాదాలు మనకి ఏం చెబుతున్నాయంటే మనస్సు శుద్ధి లేకుండా దైవకీర్తన ఫలించదు అని. తదుపరి భాగంలో మనం తొలి చతుష్పదిలోని చివరి రెండు పాదాలు భరనౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి గురించి శ్రీరాముని కీర్తన ఎలా నాలుగు పురుషార్థాలకు ఫలమిస్తుందో లోతుగా తెలుసుకుందాం. ఈ శ్రేణి మీ మనస్సును తాకితే మంత్రతత్వంను అనుసరించండి. ఈ భాగాన్ని భక్తులతో పంచుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.